కృష్ణశిలలతో గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏడంతస్తుల రాజగోపురంలో శ్రీ తలుపులమ్మ లోవక్షేత్రానికి సంబంధించి పునర్నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కొండపై ధారాతీగ కొండ మధ్యలో కొలువైన శ్రీ తలుపులమ్మ అమ్మవారు ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ప్రాంతంలో భక్త జన సందోహంతో కిటకిటలాడుతూ లక్షలాదిగా భక్తజనులు ప్రతి వారం, ముఖ్యంగా ఆదివారం, గురువారం, మంగళవారం పర్వదినాల్లో అమ్మవారిని దర్శించుకునేవారు. ప్రస్తుతం ఆలయం ఎక్స్టెన్షన్ ప్రధానంగా భక్తులు పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యంలో ఈ కొండపై ఈ రాజగోపుర నిర్మాణంతో పాటు ఆలయ పునర్నిర్మాణ పనుల్లో భాగంగా కొండ దిగువన అమ్మవారు భక్తులకు దివ్య దర్శనం ఇస్తున్నారు. మనం చూస్తున్నాం ఈ కృష్ణశిలలతో అమ్మవారి ఆలయం అంతా కూడా దేదీప్యమానంగా నిర్మిస్తున్న పరిస్థితి. ఏదైతే దాదాపు మార్చి నెలాఖరికల్లా ఈ ఆలయం అంతా కూడా పూర్తవుతుందని దేవస్థానానికి సంబంధించిన కార్యనిర్వహణాధికారి పెనుమత్స విశ్వనాథరాజు ఇప్పటికే తెలియజేసిన పరిస్థితి. ఒకసారి చూద్దాం. ఏదైతే మూల విరాట్ మనకి ఏ చెక్క తలుపులు ఉన్నాయో ఇక్కడే మూల విరాట్ అమ్మవారికి సంబంధించి ధారా తీగ కొండలో కొన్ని వందల సంవత్సరాల కిందట స్వయంభూగా అమ్మవారు ఈ ప్రాంతంలోనే కొలువై ఉన్నారు. ఇక్కడే అమ్మవారు భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఆలయ పునర్నిర్మాణ పనుల్లో భాగంగా కొండ దిగువన అమ్మవారు బాలాలయంలో దర్శనమిస్తున్నారు. ప్రధానంగా కృష్ణశిలలు నిజానికి మనం చెప్పడం కాదు, కానీ ఇటువంటి శిలలు ఈ ప్రాంతానికి తరలించడంలో కూడా చాలా ఇబ్బందులు అనేకమైనవి ఎదురవుతుంటాయి. ఎందుకంటే ఇవి టన్నులు బరువులు ఉంటుంది, ఒక్కొక్క శిల కూడా అత్యధిక బరువు ఇది ఉంటుంది. కాబట్టి ప్రత్యేక క్రేన్ల ద్వారా వీటిని కొండలపైకి తెచ్చే క్రమంలో కూడా అవి తెగిపోవడం ఇలాంటి పరిస్థితులు కూడా ఎదురైన పరిస్థితులు ఎదురయ్యాయి. అటువంటి సమయంలో కూడా ఎటువంటి సమస్యలు తలెత్తకుండా దేవస్థాన కార్యనిర్వహణాధికారి కావచ్చు విశ్వనాథరాజు, అదేవిధంగా ఇటు పాలక మండలి కావచ్చు, దేవస్థాన ఉద్యోగులు కావచ్చు, తనదైన శైలిలో అమ్మవారిని మనసులో దర్శించుకుని ఏదేమైనా సరే కృష్ణశిలలంతా కూడా దాదాపు అమ్మవారి మూలవిరాట్ ప్రాంగణం అంతా కూడా సర్వాంగ సుందరంగా సిద్ధమైన పరిస్థితి నెలకొంది. మిగిలిన పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఒకసారి అమ్మవారికి సంబంధించి ఈ ధారా తీగ కొండలు అంటే ఏంటి అన్నది చాలా మందికి అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ధారా తీగ కొండలను కొన్ని వందల సంవత్సరాల కిందట అమ్మవారు మనం చూస్తున్నాం. ఈ ధారా తీగ కొండలను చూపించే ప్రయత్నం చేస్తున్నాం. కొండ కోణంలో ప్రకృతి సోయిగుండుమా ఇదే ధారా తీగ. మనకి కనిపిస్తున్న ఈ వృక్షాలు అటు ఇటు ఉన్న కొండలనే ధారా తీగ కొండలని పిలుస్తూ ఉంటారు. ఈ మధ్యలో తలుపులమ్మ వారు స్వయంభూగా వెలిసారు. ఎక్కడి నుంచి వస్తుందో తెలియని ధార ఇప్పటికీ కూడా శ్రీ తలుపులమ్మ లోవక్షేత్రంలోకి వచ్చే లక్షలాది భక్తులకు ఈ నీరే, అంటే భక్తులకు ఎంత అవసరం ఉందో అంత నీరు ప్రతి నిత్యం వస్తూ ఉంటుంది. ఎటువంటి మోటారు, ఎటువంటి అవసరాలు లేకుండానే ఈ నీరుతోనే భక్తులు ఇక్కడ వంటకాలు చేసి ఇక్కడ ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే భక్తులకు ఇంత మొత్తంలో అవసరం ఉందంటే అంత మొత్తంలో వాటర్ వస్తుందని సంబంధించిన అర్చక స్వాములు కూడా తెలియజేస్తున్నారు. ప్రధానంగా ఈ నీళ్లు సర్వపాపాలు కూడా హరిస్తాయని తెలియజేస్తారు. ఏదైతే ఈ పరమ పవనమైన నీళ్లు మనం తలపైన జల్లుకుంటే మన పాపాలు కూడా పోతాయని ఎంత విశ్వాసంగా చెబుతారు. ఎందుకంటే ఈ నీరు పైన వనమూలికలు, చెట్లు, వృక్షాలు అన్ని కూడా తాకొస్తాయి కాబట్టి ఇటువంటి నీరు మనం స్వీకరించిన మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటామని పురాణ ఇతిహాసాలే కాదు, దేవస్థానానికి సంబంధించిన పలువురు కూడా పేర్కొంటున్నారు. ఏదేమైనా మార్చి నెలాఖరికల్లా ఈ దేవస్థానం కొండపైనే మరలా తలుపులమ్మవారి దర్శనం ఇవ్వనున్నట్లుగా కార్యనిర్వహణాధికారి తెలియజేశారు. news18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.
ఓం శ్రీమాత్రే నమః. కాకినాడ జిల్లా తుని మండలం లోయలో వేంచేస్తున్న శ్రీ తలంపులమ్మ అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనులు దాదాపుగా పూర్తిగా వచ్చినాయి. సుమారు 2.5 కోట్లతో నిర్మించిన Krishna Sila తో నిర్మించిన ఆలయం పనులు, శిలతో చేయవలసిన పనులన్నీ పూర్తయినాయి. కొద్దిగా చుట్టూ ఫ్లోరింగ్ తోటి ఒక 10 రోజుల్లో ఆలయం పని పూర్తి అయిపోతుంది. దానికి ముందున్న మహామండపం ఆఖరి స్లాబ్ కూడా ఒక 4 రోజుల్లో వేసి ఈ నెల 25వ తారీఖు నాటికి ఆ స్లాబ్ తీసి అది కూడా రెడీ చేయడం జరుగుతుంది. సుమారు 2.5 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న 7 అంతస్తుల రాజగోపురం, అంటే దాదాపు 90 అడుగులు ఎత్తుగల రాజగోపురం పనులు, ఫౌండేషన్ పనులు ప్రారంభమవుతున్నాయి. ఈ నెలాఖరు నాటికి దాన్ని కూడా ఫస్ట్ స్లాబ్ కంప్లీట్ చేసి దానికి మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేసి మార్చి నెల నుంచి అమ్మవారి అనుగ్రహంతో భక్తులందరికీ కూడా ఆలయంలో దర్శనాలు ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ఈ పనులంతా డే అండ్ నైట్ వేగవంతంగా చేయటం జరుగుతుంది. ఈ రాజగోపురం ఫౌండేషనే కొంచెం ఇబ్బందికరంగా తయారయ్యి కొంచెం లేట్ అయింది తప్ప, లేకపోతే ఫిబ్రవరి మాఘమాసంలోనే దర్శనాలు ప్రారంభించాలనుకున్నాం. డెఫినెట్గా మాఘమాసం పూర్తయ్యే లోపు దర్శనాలు ఇవ్వాలనే ఉద్దేశంతో మా ధర్మకర్తల మండలి అధ్యక్షులు మరియు సభ్యులు మేము కూడా దృఢ సంకల్పంతో ఉన్నాం. కాబట్టి ఈ నెల రోజులు భక్తులందరూ సహకరించి నూతన ఆలయ ప్రవేశానికి సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుచున్నాం.